మహబూబ్నగర్ పట్టణంలోని పాల్కొండ తాండాలో వినాయకుడి పూజలు ఘనంగా నిర్వహించారు. పూజకు ముఖ్య అతిథిగా హాజరైన DLHSS రాష్ట్ర అధ్యక్షులు రఘునాయక్ గణనాథుడికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ గణనాథుని ఆశీస్సులు అందరిపై ఉండాలని, అందరినీ సుఖ సంతోషాలతో ఉండేలా ఆశీర్వదించాలని, మా తాండావాసులకు ఎల్లప్పుడూ తోడుగా ఉంటానని, తాండావాసులకు ఎలాంటి విషయాలనైనా చేదోడు వాదోడుగా ఉంటానని, మా తాండావాసులపైన కూడా ఆ విఘ్నేశ్వరుని దీవెనలు ఉండాలని గణనాథుని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో సంతోష్ నాయక్, కాజా నాయక్, రాము నాయక్, సురేష్ నాయక్, గోవింద్ నాయక్, చింటూ నాయక్, అనిల్ నాయక్, are Govinda, Suman Naik మరియు యువకులు, తాండా పెద్దలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని విఘ్నేశ్వరుని ఆశీస్సులు తీసుకున్నారు.
పుండరీక బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శ్రీమన్నోతిభిస్సాదనం. ఓం మహాగణాధిపతయే నమః. ఓం శుద్ధోదక స్నానానంతరేణ ఫలోదక స్నానం మహాగణాధిపతయే నమః. స్వస్తి ప్రదదాతు. ఓం శాంతి శాంతి శాంతి. అక్షతలు పూలు ఇక్కడ వేసి స్వామి విశ్వరూపా సమర్పయామి. కలశం పైన స్వామి పైన అక్షతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ధ్యానం సమర్పయామి. ఉపచారిక స్నానం సమర్పయామి. వరసిద్ధి వినాయక స్వామి దేవతాజనః శుద్ధోదక స్నానం సమర్పయామి. ముంచన్పకం అసహ పంచామృత స్నానం సమర్పయామి. దధిక్రావర్ణో కాసుందిష్టోమ వస్త్రయుగ్మం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం తీసుకున్నాను. ఓం గం గణపతయే నమః. అష్టోత్తరం చెప్తాను. ఓం సుముఖాయ నమః. ఓం ప్రముఖాయ మహా ఆవహంతే ధన్వానా కుర్వాణాయ జమాత్మనః వాసాపం సోమకామస్య అన్నభాగే శ్రియమావ సాధకం కళాధరావతం సతం విలాసి లోకరక్షక భాస్వరం నమస్సురార నిర్జరం న గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం సమస్తలోకశంకరం నిరయాదిభూషణం కపోలదానవారణం భజే పురాణ. మీరు నమస్కారం చేసుకోండి వాళ్ళకి. మంగళ ప్రదక్షిణా నమస్కారం ప్రదక్షిణ చేసుకోండి. సుప్రీణ సుప్రసన్న వరదా ఆయుష్యేవ దీర్ఘాయుష్మాన్ భవ మనోవాంఛాఫలసిద్ధిరస్తు. సంవత్సరం శతం దీర్ఘమాయు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం పశుం భూత సంవత్సరం శతం దీర్ఘమాయుః.
జై బోలో గణేష్ మహారాజ్ की.
ఈరోజు వినాయక చవితి సందర్భంగా మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న పాలకొండ ఢాడి తాండా యందు వినాయక విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇక్కడున్న యువకులందరూ కూడా ఘనంగా పూజలు జరుపుకోవడం జరిగింది. మరియు ఈ పూజా కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పిలిపించి నా చేతుల మీద పూజ జరిపించడం అన్నది నా అదృష్టంగా భావిస్తున్నాను. మరి ఆ వినాయకుడు వీరందరిపైన ఆశీర్వదిస్తూ రాబోయే కాలంలో పాడి పంటలు కానీ సుఖ సంతోషాలతో వీళ్ళందరూ కూడా వర్ధిల్లాలని మరియు మరోసారి మా యావత్ ఢాడి సమాజానికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా మా యువకులకు ఇదే పట్టుదలతో ఐక్యంగా ఉండి రాబోయే పండుగలను కూడా మన సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ వాళ్ళందరూ ఉండాలని కోరుకుంటున్నాను.